నమస్కారం, merzaa television కి స్వాగతం.
చుట్టూ తిప్పుకొచ్చి కరెక్ట్ స్థలంలో నిలబెట్టారు. చాలా బాగుండడం కాదు, ఈ స్థలం నాకు గుర్తుంది. ఒక రెండు నెలల క్రితం వచ్చినప్పుడు చెప్పేది వినిపించుకోండి. రెండు నెలల.
జగనన్న చేసినటువంటి మంచిని, రంగయ్యన్న చేయబోయే మంచిని, అతను వస్తే జరిగే నష్టాన్ని ప్రజలకు వివరించి ఓటేపించాల్సిందిగా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేస్తున్నాను. పదమూడవ తారీఖు బలంగా ఫ్యాన్ గుర్తు పైన ఓ బలంగా నొక్కితే రంగయ్యన్నకు జగనన్న సీఎం అవుతాడనేది మీ అందరికీ మనందరికీ చెప్పాలి. అప్పుడు ఆటోమేటిక్గా డేరా లేచిపోతుంది. అందుకు సిద్ధమా? సిద్ధమా? జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
ఇప్పుడు మన కాపులుగా పనిచేయడానికి మేమున్నాం. రంగయ్యన్న దాంట్లో అన్ని విధాలుగా అర్హుడు. ఖచ్చితంగా మీరందరూ కూడా జగనన్న నాయకత్వంలో మేము మీ కుటుంబ సభ్యులుగా, మీ సేవకులుగా పనిచేసే సిద్ధంగా ఉన్నాం. కళ్యాణ దుర్గాన్ని లూటీ చేయడం కోసం డేరా చేసుకుని అతను రెడీగా ఉన్నాడు. ఎటువైపు మొగ్గాలనేది నిర్ణయం తీసుకోవాల్సింది మీరు. తొమ్మిది రోజుల సమయం ఉంది. వాస్తవ విషయాలన్నీ ప్రతి గడపకెళ్ళి, ప్రతి తలుపు తట్టి, ప్రతి ఒక్కరికి చెప్పి కళ్యాణ దుర్గాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అనేది సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఆ విధంగా ఏదైనా చేయకుండా పొరపాటు జరిగితే చాలా ఇబ్బందులు పడతాం. మొన్నే పదిహేను రోజుల క్రితం ఇదే ప్రచార రథం పైన దాడి చేసి మన వాళ్ళ మీద కేసులు పెట్టారు. కొట్టిన వాళ్ళు ఎవరు అంటే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు కాదు, బెంగళూరులో ఉన్న నుంచి వచ్చినటువంటి బౌన్సర్లు, అనంతపురం నుంచి వచ్చినటువంటి గుండాలు, వాళ్ళ బంధువులు కలిసి కళ్యాణదుర్గంలో మనందరినీ కొడుతున్నారు. రెండు లక్షల ముప్పై వేల మంది ఓటర్లు ఉన్న